వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలు అనేక విషయాలు మీతో చెప్పుంటారు. సందర్భంగా తెలుగుదేశం పార్టీ కూటమి వచ్చి 11 నెలలు దాటింది. ఈ 11 నెలల కాలంలో సాధించింది ఏంటంటే దళితుల మీద దాడులు, అత్యాచారాలు, రైతు ఆత్మహత్యలు, ప్రశ్నిస్తున్నటువంటి గొంతు మీద కాలు పెట్టి నొక్కేటువంటి ఒక హింసాత్మకటువంటి పరిస్థితి కనపడతా ఉంది ఆంధ్రప్రదేశ్లో. ఇప్పటికీ 11 నెలల కాలంలో ఎన్ని పరంపర, ఏ రోజున్న పేపర్ చూస్తే శ్రీశ్రీ గారు ఒక మాట అంటాడు, ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం, నరజాతి చరిత్ర సమస్తం పరపేణ ప్రాణత్వం అని. ఈరోజు పేపర్ తిరగేస్తే ఏ పేపర్ తిరగేసినా ఏదో ఒక చోట దాడులు, హత్యలు, అత్యాచారాలు. అసలు తెలుగుదేశం పార్టీ డిఎన్ఏలోనే, తెలుగుదేశం పార్టీలు డిఎన్ఏలోనే దళిత వ్యతిరేక పార్టీ అనే దానికి సాక్ష్యం 1999 నుంచి 85 నుంచి మొదలుపెట్టుకుంటే, కారంచేడు నుంచి మొదలుపెట్టుకుంటే, ఇదే చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు 1999, 80, 94 తర్వాత రామారావు గారి దగ్గర నుంచి పార్టీని లాక్కొని ఆ తర్వాత అధికారంలోకి వచ్చినాక కర్నూలు జిల్లాలో వేంపేంట అనేటువంటి గ్రామంలో 10 మంది దళితుల్ని చంపి చివరికి వాళ్ళ శవాలు కూడా దొరకకుండా బూడిదైనటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వంలో చూసాం మనం. చంద్రబాబు ఉమ్మడిగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎంత దౌర్భాగ్యం అంటే అంబేద్కర్ గారి ఫోటోని ఈ భారతదేశానికి ప్రపంచంలో ఒక గుర్తింపు ఇచ్చినటువంటి భారత రాజ్యాంగం ద్వారా వచ్చినటువంటి అంబేద్కర్ గారి యొక్క ఫోటోని పుట్టినరోజు సందర్భంగా ఊరేగింపు చేసుకుందామంటే మా వాడలు మా ఊర్లోకి రావద్దని చెప్పేసి అంబేద్కర్ గారిని బహిష్కరించినటువంటి చరిత్ర ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ కూటమిలోనే స్వయాన సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి నియోజకవర్గంలోనే, కొండేపి నియోజకవర్గంలోనే కేబెట్రగుంటున్నటువంటి గ్రామంలో చూస్తామంటే ఈరోజు సోషల్ మీడియా జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇక్కడికి వస్తే తెనాలిలో ముగ్గురు ఎస్సీలు ఒక మైనార్టీ మీద ఎంత ఉన్మాదంగా పోలీసులు ఎంత కర్కశంగా చూస్తూ ఉంటేనే ఎంత బీభత్సమైన వాతావరణం క్రియేట్ చేసి ఇక్కడ పోలీసు రాజ్యం నడుస్తున్న దానికి ఎందుకంటే సాక్ష్యం ఇంకోటి ఉందని అడుగుతా ఉన్నా. మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. ముఖ్యంగా ప్రశ్నిస్తానని చెప్పేసినటువంటి పెద్ద మనిషి, ప్రశ్నించడం కోసమే నేను పార్టీ పెట్టానని చెప్పినటువంటి పెద్ద మనిషి పవన్ కళ్యాణ్ గారు స్వయాన వాళ్ళ నియోజకవర్గం పిఠాపురంలోనే ఒక మహిళ మీద అత్యాచారం జరిగితే కనీసం పరామర్శించినటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఈ ప్రశ్నించేటువంటి సనాతన యొక్క వ్యక్తి దగ్గర మనం చూసాం. 33,000 మంది మహిళలు మిస్ అయ్యారని చెప్పేసి ఎలక్షన్ల ముందు వాలంటీర్లు పోయి అడ్రస్లు తీసుకొని వాళ్ళ మొత్తాన్ని కిడ్నాప్లు చేస్తారని చెప్పి ప్రశ్నించి చెప్పినటువంటి ఈ పెద్ద మనిషి, ఒక అభూత కల్పన తోలిసినటువంటి ఈ పెద్ద మనిషి నీ నియోజకవర్గంలోనే ఒక దళిత మహిళ అత్యాచారం చేసిన ఎందుకు పాలు అడుగుతా ఉన్నాం. ఒక కార్మికుడు, ఒక విద్యుత్ కార్మికుడు, విద్యుత్ పనిచేసే ఎలక్ట్రీషియన్ పనిచేసే కార్మికుడు చచ్చిపోతే అయ్యా కుటుంబాన్ని పోషించి పెద్ద మనిషి చచ్చిపోయాడు, అది అనుకోకుండా కావచ్చు, అనుకోని రీతిలో జరిగింది కాబట్టి ఆ కుటుంబాన్ని పోషించడం కోసం ఏదైనా సహాయం చేయమనంటే లేదు మేము 2 లక్షలు ఎక్కువ అని చెప్పిన దగ్గర యువకులు మొత్తం మా ప్రాణం ఖరీదు 2 లక్షలు అన్నందుకు మమ్మల్నే ప్రశ్నిస్తారని చెప్పేసి మల్లా అనేటువంటి గ్రామాన్ని బహిష్కరించిన పరిస్థితి మనం చూసాం. అదే పిఠాపురంలోనే, పిఠాపురం వెళ్తాడు ఆ పెద్ద మనిషి, కానీ ఆ గ్రామం పరామర్శించడు. అదే కూటమిలో అదే పార్టీ ఉన్నటువంటి ఈ నియోజకవర్గం ఉన్నటువంటి నాదెండ్ల మనోహర్ గారు పవన్ కళ్యాణ్ గారికి వెన్నెముక, పవన్ కళ్యాణ్ గారికి మొత్తం దశ దిశించేటువంటి స్వయాన వాళ్ళ నియోజకవర్గంలోనే ఈరోజు ముగ్గురు ఎస్సీలని ఒక మైనార్టీని కొడతారంటే మేము ఒకరికొకరు పోటీలు పడి చంద్రబాబు నాయుడు ఎంత చేస్తే మేము అంతకంటే ఎక్కువ చేస్తామని చెప్పి పోటీలు పడి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి తొక్కిపెట్టేటువంటి ఈరోజు దుర్మార్గ చర్యల భాగం కూడా జరుగుతూ ఉంది. ఎంత దౌర్భాగ్యం అంటే ఆళ్లగడ్డ నియోజకవర్గంలో కూలీ కోసం శనగకోతలు పోయి మహిళలు ఆటోలు వస్తూ ఉంటే ఆటోలో శనగమండలు ఉన్నాయని చెప్పేసి శనక్కాయలు కోసుకుని దొంగతనం అని చెప్పేసి మహిళలు కొట్టినటువంటి పరిస్థితి మనం చూసాం. రాజంపేటలో మా అపార్ట్మెంట్లకి మా విల్లాస్కి ఇక్కడ మాదిపల్లె మాకు లెగితే వాళ్ళు కనపడతారని చెప్పేసి పెద్ద గోడ కట్టుకొని ఎలివేసినటువంటి పరిస్థితి రాజంపేట నియోజకవర్గంలో మనం చూసాం. నిన్నగాక మొన్న చూస్తే చిల్లకల్లు ఏదైతే గూడూరు నియోజకవర్గంలో ఎన్నో సంవత్సరాలుగా భూముని సాగు చేసుకుంటూ ఆ భూముల్లో సుబాబులు వేసుకొని పెద్ద పెద్ద తోటలకు ఉన్నటువంటి దాంట్లో ఇక్కడ మైనింగ్ ఉందని చెప్పేసి ఆ దళితులు మొత్తం ఎలగొట్టి ఆ మైనింగ్ చేసుకున్నటువంటిది మనం పేపర్లో చూస్తూ ఉన్నాం. మరో పక్క చిత్తూరు జిల్లాలో మామిడి తోటలు వేసుకొని ఆ మామిడి తోటల ద్వారా ఫలసాయం పొంది కుటుంబాన్ని పోషించేటువంటి ఆ దళితులు మొత్తం ఎన్నో సంవత్సరాలుగా తరతరం చేసుకుంటా ఉంటే ఆ భూములు లాక్కున్న పరిస్థితి మనం చూసాం. ప్రకాశం జిల్లా, ఉమ్మడి ప్రకాశం జిల్లాలో కందుకూరు నియోజకవర్గంలో గుడ్లూరు మండలంలో దప్పలంపాడినటువంటి విలేజీలో మాదిపల్లి వేసినటువంటి పరిస్థితి చూస్తాం. అంటే ఈ ప్రభుత్వంలో ఈ 11 నెలల్లో వెలివేతలు, అత్యాచారాలు, దాడులు జరుగుతున్న పరిస్థితి వస్తుంది. ఇది ఖచ్చితంగా దళిత ద్రోహి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ, దళిత వ్యతిరేకి చంద్రబాబు నాయుడు అనే దానికి ఎంతకంటే సాక్ష్యం కాపాడుతున్నాం. ఇప్పుడు మా పెద్దల మొత్తం అనేక విషయాలు చెప్పుంటారు. ఇప్పుడు కానీ సరే national SC ST commission, national human right commission ఖచ్చితంగా దీన్ని సుమోటోగా తీసుకొని ఈ ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతూ ఉంది, ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్లో కొన్ని వందల కేసులు ప్రశ్నిస్తే సోషల్ మీడియా మీద కేసులు, హక్కుల గురించి మాట్లాడితే దాడులు, అత్యాచారాలు ఇవన్నీ జరుగుతున్నటువంటి నేపథ్యంలోనే నేషనల్ ఎస్సీ ఎస్టీ కమిషన్ కావచ్చు, అదేవిధంగా నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ కావచ్చు, ఈ ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల యొక్క హక్కులు ఆత్మగౌరవం భంగాలుతున్న చోట సుమోటోగా స్వీకరించి ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దీని మీద చర్యలు తీసుకొని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా పెద్దల సమక్షంలో. అదే క్రమంలో ఇప్పటికైనా సరే ఈరోజు మేము అనుకుంటున్నామంటే 11 నెలలు అయినాక ఈరోజు మహానాడు జరుపుకుంటాం కడప జిల్లాలో. ఈ మహానాడు అంటే ఈ 11 నెలల్లో ఈ ఆంధ్రప్రదేశ్లో ఏం దోపిడీ చేశామా, ఎన్ని అత్యాచారాలు చేశామా, ఎన్ని మానభంగాలు చేశామా, ఎంతమంది హత్యలు చేసామా, ఎంతమంది అక్రమ కేసులు పెట్టామని చెప్పేసి మొత్తం సమీక్షించుకొని ఈ 11 నెలల్లో ఈ కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్ర కాదు హత్య ఆంధ్రప్రదేశ్గా మార్చబోతా ఉంది.
దళిత వ్యతిరేక ఆంధ్రప్రదేశ్ మారుతబోతుంది. ఈరోజు దళిత రైతులు మొత్తం కూడా ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ఇదే ఏదైతే రాష్ట్ర ప్రభుత్వంలో స్వయాన గొట్టిపాటి రవికుమార్ నియోజకవర్గంలో దళిత రైతు నా భూములు ఆక్రమించుకున్నటువంటి ఆ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆక్రమించుకొని వేధింపు చేస్తామని చెప్పి ఆ అధికారులను కలిసి పట్టించుకోకపోతే, అదే స్వయాన గొట్టిపాటి రవికుమార్ చెప్పినా కూడా పట్టించుకోకపోతే చివరకు పురుగు మందులు తాగి నా చావు కారణం పోలీసుల వేధింపులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల వేధింపులు అంటే ఇంత మటుకి కేసు పెట్టినటువంటి దుర్మార్గమైన పరిస్థితి ఇక్కడ కనపడతా ఉంటే ఇక్కడ దళితులకు రక్షణ లేదు, మహిళలకు రక్షణ లేదు, ప్రశ్నించే గొంతులకి రక్షణ లేదు. అంటే ఒక హింసాత్మకంగా ఒక పాశవిక సామ్రాజ్యం నడుస్తూ ఉంది ఆంధ్రప్రదేశ్లో. ఇది కూటమి కాదు, ఇది దగా ప్రభుత్వం కొనసాగుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా ఏదైతే ఈ తెనాలి పట్టణంలో జరిగినటువంటి ఈ మధ్య జరిగినటువంటి సంఘటన అయితే ఉందో ఆ యువకుల మీద చట్ట వ్యతిరేకంగా పోలీసులు చట్టాన్ని ఎవరు తీసుకోమని చెప్పరు. ఈరోజు సమాజంలో భారత రాజ్యాంగం ప్రకారంగా రాజ్యాంగాన్ని కాపాడాల్సినటువంటి చట్టసభలు న్యాయస్థానాలు ఉండంగా ఈరోజు పోలీసులు నడి బజార్లో చిత్రహింసలు పెడతామంటే రాష్ట్రం మొత్తం ఒకసారి ఉలిక్కిపడి అసలు మనం రాబోయే రోజుల్లో ఇంట్లో నుంచి బయటకు వస్తామా అని చెప్పేటువంటి అభద్రతలో ఉన్నటువంటి పరిస్థితిలో దళితుల యొక్క ఆత్మ గౌరవాన్ని రక్షణ కాపాడవలసినటువంటి బాధ్యత ఉంది. ఈ సందర్భంగా భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి కూటమి మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, డిప్యూటీ సీఎం కావచ్చు, ఈరోజు బహిరంగంగా మేము భారత రాజ్యాంగాన్ని అమలు చేసేది రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పి అంటున్నటువంటి వీళ్ళకి ఈ ఆంధ్రప్రదేశ్లో పరిపాలించే అర్హత లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ దోషులు ఎంతటి వాళ్ళైనా సరే ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.